మైలవరం అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ఎవరు? ఇప్పుడు దీనిపైనే ఏపీ వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పార్టీలో ఉన్న సీనియర్ నేత దేవినేని ఉమా మళ్ళీ ఇక్కడి నుంచి పోటీ చేస్తారా, లేదంటే వైసీపీ నుంచి రాబోతున్న సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ బరిలో ఉంటారా? వీరిద్దరూ కాదంటే మరో నేత ఎన్నికల గోదాలో దుంకే ఛాన్స్ ఉందా? కరవమంటే కప్పకు, విడవమంటే పాముకు కోపం అన్న చందంగా మైలవరం సీటు విషయంలో టీడీపీ పరిస్థితి ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అసలు ఎందుకు ఈ పరిస్థితి? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్.
అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. మరోసారి అధికారంలోనికి వచ్చేందుకు వైసీపీ, ఎట్టి పరిస్థితుల్లోనూ పవర్ చేజిక్కించుకునేందుకు టీడీపీ, జనసేన కూటమి హోరాహోరీగా తలపడుతున్నాయి. ఈ క్రమంలోనే అభ్యర్థుల ఖరారులో మునిగి తేలుతున్నాయి అన్ని రాజకీయ పార్టీలు. అయితే ఇతర నియోజకవర్గాల పరిస్థితి ఎలా ఉన్నా మైలవరం అసెంబ్లీ స్థానంలో మాత్రం పరిస్థితి ఏంటి, రాజకీయాలు ఎలా మారబోతున్నాయనే వాదన బలంగా వినిపిస్తుంది. వైసీపీపై అసంతృప్తిగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. అతి త్వరలోనే ఆయన టీడీపీ కండువా కప్పుకునేందుకు రెడీ అయ్యారు. దీంతో టీడీపీలో ఉన్న మరో సీనియర్ నేత దేవినేని ఉమా పరిస్థితి ఏంటన్న వాదన telugu తమ్ములలో వినిపిస్తుంది. నిజానికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న అత్యంత కీలక నియోజకవర్గాలలో ఒకటి మైలవరం. రాష్ట్ర రాజకీయాల్లోనూ ఈ అసెంబ్లీ స్థానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇక్కడ నుంచి హేమా హేమీల్ లాంటి నేతలు బరిలో దిగారు, తమ సత్తా చాటారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన వసంత కృష్ణ ప్రసాద్ టీడీపీ అభ్యర్థి దేవినేని ఉమపై ఘన విజయం సాధించారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా సైలెంట్గా తన పని తను చేసుకుపోతున్నారు ఎమ్మెల్యే వసంత. అయితే పార్టీలో తనకు ఎదురైన ఎదురవుతున్న ఇబ్బందికర పరిస్థితులను పలుమార్లు హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లారు వసంత కృష్ణ ప్రసాద్. అయినా పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు లేదని పలుమార్లు తన అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తం చేశారు ఎమ్మెల్యే వసంత. అప్పటి నుంచి పార్టీ అధిష్టానంతో ఆయనకు దూరం పెరిగింది. ఇటీవలే ఆయన తన స్వరం మరింత పెంచారు. పార్టీలోని నేతల్ని టార్గెట్ చేస్తూ విమర్శలు, ఆరోపణాస్త్రాలు సంధించారు. దీంతో ఆయన పార్టీ మారే అవకాశం ఉందంటూ ప్రచారం మరింత ఊపందుకుంది.
ఇది గమనించిన వైసీపీ అధిష్టానం ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంది. ఈ క్రమంలోనే ఎన్నికల కోసం అభ్యర్థుల్ని ఖరారు చేస్తూ పోతున్నారు జగన్. నియోజకవర్గాల ఇన్ఛార్జీల పేరుతో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇందులో భాగంగా మైలవరం వైసీపీ ఇన్ఛార్జిగా తిరుపతిరావును ప్రకటించారు వైసీపీ అధిష్టానం పెద్దలు. దీంతో మరింత అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తం చేశారు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణప్రసాద్. ఈసారి ఏకంగా సీఎం జగన్ టార్గెట్గా విమర్శనాస్త్రాలు సంధించారు. రాజధాని అమరావతి విషయంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరో మాట చెప్పారంటూ ఫైర్ అయ్యారు. త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని అప్పుడే చెప్పిన ఆయన అతి త్వరలోనే టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. Y C P M L A Vasantha Krishnaprasad ticket ఖాయమన్న హామీతోనే టీడీపీలో చేరుతున్నారని, అందుకు సంబంధించిన చర్చలు ఇప్పటికే పూర్తయ్యాయని అంటున్నారు. మరి ఇలాంటి వేళ టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమ పరిస్థితి ఏంటన్న ప్రశ్న తలెత్తుతుంది. వాస్తవానికి దేవినేని ఉమ పార్టీలో చాలా సీనియర్, టీడీపీ హయాంలో కీలక మంత్రిగాను పనిచేశారు. ఇంకా చెప్పాలంటే టీడీపీలో అధినేత చంద్రబాబు తర్వాత అనాధికారికంగా నెంబర్ టూగా గత కొంతకాలం వరకు చలామణి అవుతూ వస్తున్నారు. మరి ఇంతటి నేతకు టికెట్ విషయంలో ఎందుకీ టెన్షన్ అంటే చాలానే ఉందనే వాదన వినిపిస్తుంది. రానున్న ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీకి అవకాశం ఇవ్వొద్దని, ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చేరనివ్వొద్దన్న లక్ష్యంతో చేతులు కలిపాయి టీడీపీ, జనసేన పార్టీలు. త్వరలోనే బీజేపీ సైతం తమతో కలుస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు telugu తమ్ముళ్లు, జన సైనికులు. మరోవైపు జగన్ ప్రభుత్వ వైఖరితో విసిగిపోయిన ఎమ్మెల్యేలు టికెట్ దక్కని సిట్టింగులను పార్టీలో చేర్చుకోవాలని భావిస్తున్నారు తెలుగుదేశం అధినేత. ఇందులో భాగంగా ఇప్పటికే వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకోగా మరికొందరు ఆ దారిలో ఉన్నారు. అయితే పక్క పార్టీల నుంచి వచ్చే అందరినీ తీసుకోకుండా చంద్రబాబు జాగ్రత్త వహిస్తున్నారు. పార్టీ పరంగా సర్వేలు చేస్తున్న అధినేత కొందరికి మాత్రమే ఓకే చెబుతున్నారు. అదే సమయంలో సొంత పార్టీలో ఉన్నటువంటి నేతల్లో ఎవరికి టికెట్లు కేటాయించాలి, ఎవరికి ఈసారి చెక్ పెట్టాలి, పొత్తులో భాగంగా ఏ సీటు ఎవరికి ఇవ్వాలన్న దానిపై సుదీర్ఘంగా సమాలోచనలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కొందరు టీడీపీ నేతల టికెట్ల విషయంలో చంద్రబాబు కఠిన నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే మైలవరం నుంచి దేవినేని ఉమకు గెలుపు అవకాశాలు తక్కువనే రిజల్ట్ వచ్చిందని, అందుకే చంద్రబాబు వసంత కృష్ణప్రసాద్ వైపు మొగ్గు చూపారన్న టాక్ నడుస్తుంది.
అయితే ఇక్కడే ఒక ప్రశ్న మైలవరం టీడీపీ కేడర్లోనే కాదు, మాజీ మంత్రి దేవినేని ఉమ వర్గంలోనూ తలెత్తుతుంది. మైలవరం నుంచి వసంత పోటీ చేస్తే మరి దేవినేని పరిస్థితి ఏంటన్న ప్రశ్న వినిపిస్తుంది. ఆయన్ను పెనమలూరు నుంచి లేదంటే మరో చోటు నుంచి పోటీ చేస్తారన్న వాదన బలంగా వినిపిస్తుంది. కానీ ఉమ మాత్రం మరో స్థానానికి వెళ్లేందుకు ససేమిరా అంటున్నట్లు తెలుస్తోంది. గత నాలుగున్నరేళ్లుగా నియోజకవర్గంలో వైసీపీకి గట్టి పోటీ ఇచ్చిన తనను కాదని మరొకరికి సీటు ఇవ్వొద్దంటూ ఇప్పటికే ఆయన అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినట్లు ప్రచారం సాగుతుంది. అయితే ఇదే విషయంలో చంద్రబాబు మాత్రం దేవినేని ఉమకు క్లారిటీ ఇచ్చేశారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇంతకీ టీడీపీ అధినేత ఎవరి అభ్యర్థిత్వానికి ఓకే చెబుతారు? మైలవరం అభ్యర్థి ఎవరు అన్నది త్వరలోనే తేలిపోనుంది.